Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇక డైరీ విచారణ అటకెక్కిస్తారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేయడం కోసం కూటమి నాయకుల నుంచి ఒత్తిడులు, ప్రలోభాలు, బెదిరింపులు ఉంటున్నాయా? ఇప్పటి నుంచే ప్రారంభించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మూలాల నుంచి బలహీనపరచడానికి ఒక ప్రణాళిక ప్రకారం కూటమి పెద్దలు పావులు కదుపుతూ వస్తున్నారా? తాజా పరిణామాలు గమనిస్తూ ఉంటే ఇది నిజమే అనిపిస్తోంది. Visakha dairy chairman Adari Anand Kumar 9 మంది డైరెక్టర్లతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం అనేది ఆలోచించాల్సిన విషయమే. విశాఖ డైరీలో అక్రమాలు జరుగుతున్నాయని కొన్నాళ్లు రచ్చరచ్చ అవుతూ వచ్చింది. జనసేన నాయకులు తొలుత ఈ రాద్ధాంతం ప్రారంభించారు. తర్వాత తెలుగుదేశం వాళ్ళు కూడా టేకప్ చేశారు. సమస్య బాగా చర్చల్లో నలిగిన తరువాత ప్రభుత్వం ఒక శాసనసభ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ సభ కమిటీ విచారణ ప్రారంభించిన కొన్ని రోజులకే డైరీ పాలకవర్గంలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేశారు. ఈ పరిణామాన్ని గమనిస్తే అసలు తెర వెనక ఏం జరిగిందో పసిపిల్లలు కూడా ఊహించి చెప్పగలరు. విచారణ పేరుతో డైరీ పాలకవర్గాన్ని బెదిరించి ఇంకా ఏదైనా ఇతరత్రా కూడా ప్రలోభపెట్టి వారితో వైసీపీకి రాజీనామా చేయించారని తేట తెల్లంగా తెలుస్తోంది. డైరీ అభివృద్ధి మీద దృష్టి పెట్టడం కోసమే పార్టీకి రాజీనామా చేసినట్లు ఆడారి ఆనంద్ కుమార్ చెబుతున్నా గానీ అవన్నీ ఉత్తుత్తి మాటలేనని అందరికీ తెలుసు. వారితో పాటు ఆయన చెల్లెలు యలమంచిలి మున్సిపల్ చైర్మన్గా ఉన్న పెళ్ల రమాకుమారి కూడా రాజీనామా చేసిన నేపథ్యంలో ఆయన కబుర్లు అబద్ధాలేనని అర్థమవుతోంది. ఇది కేవలం వైసీపీని బలహీనపరచడానికి కూటమి పెద్దలు చేస్తున్న కుట్రలో భాగంగానే పలువురు గమనిస్తున్నారు. ఆడారి ఆనంద్ కుమార్ కేవలం డైరీ చైర్మన్ మాత్రమే కాదు, గత ఎన్నికలలో విశాఖ పశ్చిమ నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఆ నియోజకవర్గానికి పార్టీ ఇన్ఛార్జ్ కూడా. ఇలాంటి వారిని పార్టీ నుంచి బయటకు తీసుకువచ్చేస్తే ఆ పార్టీ అక్కడ కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకోవడానికి టైం పడుతుందని, ఆ రకంగా వైసీపీని దెబ్బ కొట్టవచ్చుననే వ్యూహంతోనే ఇలా చేస్తున్నారని అనిపిస్తోంది. పనిలో పనిగా తమ ప్రయోజనం నెరవేరింది గనుక ఇక visakha dairy అక్రమాల మీద శాసనసభ కమిటీ విచారణను అటకెక్కిస్తుందా అనే అనుమానాలు కూడా పలువురిలో కలుగుతున్నాయి.